మల్కాజీ కాంగ్రెస్ గెలుస్తా అన్న. పబ్లిక్ ఎట్లుందంటే స్టేటు సెంట్రల్ ఆలోచన లేదు, పబ్లిక్కి సెంటర్ గురించి ఆలోచన లేదు, సెంట్రల్ అంతే ఆలోచిస్తుర్రు.
ఓన్లీ స్టేట్ గురించి ఆలోచిస్తారు.
పబ్లిక్కి అవేర్నెస్ లేదు. సెంట్రల్ ఏంది, సెంట్రల్ ఏంది, మనం ఇండియా కాకుండా వరల్డ్ మొత్తం
అంటే ఒకవేళ అవేర్నెస్ ఉంటే బీజేపీ ఓటు వేయాలంటున్నావా?
అవేర్నెస్ అని కాదన్న. ఇప్పుడు ఎట్లుందంటే బీజేపీ ఒక మతోన్మాదంలో తప్పుకుంటే ఎవర్ గ్రీన్ బీజేపీ ఉంటుంది ఇండియాలో.
ఓకే.
వాళ్ళు మతోన్మాదానికి బాగా ప్రయారిటీ ఇస్తారు. ఇప్పుడు బీజేపీ అభివృద్ధి అంటే ఏం అభివృద్ధి ఉందని చెప్పండి అన్న.
అంటే అంటే అభివృద్ధి లేదా, ఓన్లీ మతం మీదనే చేస్తారట? మీరు అన్నారు కదా మతం అనేది పక్కకు పెడితే ఎవర్ గ్రీన్ అన్నారు కదా.
కామన్ పబ్లిక్కి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు మైనారిటీ సపోర్ట్ చేస్తారు కాబట్టి వీళ్ళు బీజేపీ వాళ్ళు ఎక్స్ మాట్లాడుతారు అంతే. ఇప్పుడు థర్డ్ ఫ్రంట్ ఉంది అనుకోండి, ఇద్దరు ఛాన్స్ దొరకదు. ఇప్పుడు కేర్ మీరు కేరళ తీసుకోండి, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, ఇవన్నీ ఏమున్నాయి?
ఓకే.
వేరే థర్డ్ ఫ్రంట్ హంగే ఉంది ఆడ, ప్రాంతీయ పార్టీలే ఉన్నాయి.
ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. ఓకే.
వీళ్ళకు ఉన్నది ఏంది? ఒక యూపీ, మధ్యప్రదేశ్, నార్త్, ఆయా ఆయా స్టేట్సే ఉన్నాయి అంతే.
నార్త్.
మిగతా స్టేట్స్ మొత్తం హంకే ప్రయారిటీ ఇస్తుంది.
ఓకే.
వీళ్ళు ఎంతసేపు ఉన్నా మొత్తం ఇప్పుడు సెంట్రల్ మినిస్టర్ మొత్తం ఎవరు ఉండరన్నా?
నార్త్లో అంటారు.
నార్తోలే ఉర్రు. ఒక్కరు కిషన్ రెడ్డి ఏముండు?
మన కిషన్ రెడ్డి ఉండు కదా సికింద్రాబాద్.
ఏం లేదన్న, పేరుకే ఉండు ఆయన. ఏం చేసి చెప్పండి? ఏం లేదన్నా. ఇప్పుడు ఒక్క ఒక్క మల్ ఏమంటారన్నా, ఈటల రాజేందర్ గారు వస్తే అన్న ఇక్కడ ఇక్కడ తెలంగాణలో మీరు మల్కాజ్గిరి మొత్తం కాంగ్రెస్ అడ్డా ఉన్నమాట చెప్తున్నా.
అరే మరి మల్కాజ్గిరి నుంచి ఈటెల అది ఏం నడవదంటావా? ఈటెల రాజేందర్ గారు వచ్చే అవకాశాలు లేవా? అంటే ఆ వ్యక్తి కొత్త ఆమె కదా, ఆమె చేవెళ్ల నుంచి వచ్చింది కదా, తాండూరు నుంచి వచ్చింది కదా.
ఏ ఇయ్యరన్న ఇప్పుడు అట్లా లేదు, పార్టీ చూసుకుంటారన్న.
అంటే ఈటెల కూడా బయట నుంచి వచ్చింది అనుకో.
ఇప్పుడు మైనార్టీ పరంగా ఒక మాట చెప్తున్నా, we are minority పరంగా మా దగ్గర ఇప్పుడు చెప్తున్నా మల్కాజ్గిరి ముస్లిం ఓటు మొత్తం కాంగ్రెసే పడతాయి. టీఆర్ఎస్ మీద ఇప్పుడు ఎందుకంటే టీఆర్ఎస్ మధ్యలో అయిపోయింది కాబట్టి ఎవరికి నమ్మకం లేదు.
ఇంకోటి ఇప్పుడు మీ ముస్లిం ఓట్లు కొన్ని బీఆర్ఎస్కు కొన్ని కాంగ్రెస్కి పడడం వల్ల బీజేపీకి ఫేవర్ అవుతాయి కదా, బీఆర్ఎస్ కూడా పడతాయి కదా.
ఇప్పుడు ఆ ఛాన్సే లేదన్న. అవేర్నెస్ వచ్చింది, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ అవేర్నెస్ వచ్చింది.
అంటే మీ ముస్లిం మొత్తం బీజేపీకి వ్యతిరేకమా?
వేయరు, అంతా కాంగ్రెస్కి వేస్తారు.
బీజేపీకి వ్యతిరేకమా?
విత్ అగో బీజేపీ ఎందుకంటే బీజేపీ అనేది ఓన్లీ ఇప్పుడు గీడ మందిరం పంచాయతీ బీజేపీలో వస్తారు. మీ కాంగ్రెస్ హిందువులు కదా, టీఆర్ఎస్ హిందువులు కదా, వాళ్ళకి ఎందుకు? వాళ్ళు ఏం సేపు ఉందంటే పబ్లిక్లను భయభ్రాంతులు చేస్తారు. అదొక్కటి వదిలిపెట్టి బీజేపీ వాళ్ళను మతోన్మాదం వదిలిపెడితే వాళ్ళ మీద డెవలప్మెంట్ ఏదన్నా మేము వాళ్ళు సపోర్టెడ్. వాళ్ళు ఎంతసేపు ఉన్న ప్రతి ఒక్క విషయాన్ని జై శ్రీరామ్ అంటారు అన్న. జై శ్రీరామ్ ఎందుకంటారు?
అనా
అవసరమా? ఎలక్షన్లో కూడా జై శ్రీరామ్ అంటారు, కాంగ్రెస్ వాళ్ళు అంటారు, ఎంఐఎం వాళ్ళు అంటారు, అల్లా అక్బర్ అంటారా?
అనా ఇప్పుడు మన పక్కనే హైదరాబాద్ కాన్స్టిట్యున్సీ ఉందన్న, పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ. అక్కడ పోతే కూడా మొత్తం వాళ్ళు అల్లానే అంటారు కదా, మొత్తం పతంగి ఓవైసీకి వేస్తురేనా?
అవును, అల్లాని ఎవ్వరు అన్నారన్న. ఆడ ఓవైసీ ఎందుకు వేస్తారంటే ఇప్పుడు ఇప్పుడు నేనేమంటున్నా, పబ్లిక్కి సెంట్రల్ ఎలక్షన్లో అవేర్నెస్ లేదు.
ఓవైసీ వస్తా ఇప్పుడు ఐదోసారి గెలవబోతుండు. ఎందుకు అంటే అలా కూడా మతం పిచ్చే కదా. ఓకే.
అది ఫస్ట్ పాయింట్ ఏమని చెప్పు. సెంట్రల్ ఎలక్షన్ ఎంత దేశం
ఇప్పుడు నేను ఏమన్నా అంటే మీరు బీజేపీని వ్యతిరేకించినప్పుడు మోడీ మతతత్వ పార్టీ అన్నప్పుడు ఓవైసీ గారిని కూడా వ్యతిరేకించాలి కదా.
అవును ఓవైసీ ఏ దేనికి
అంటే ఆయన ఆయన కూడా పార్టీ మతపరంగానే కదా ఓట్లు అడుగుతున్నది.
మతపరంగా ఏమంటలేదు అన్న. ముస్లిం ఇప్పుడు కాకి మీద కాకి ముద్దు అయిపోయి అట్లా ఆ విధంగా చూస్తున్నారు.
అంటే అభివృద్ధి
ఇప్పుడు మీరు అభివృద్ధి అభివృద్ధి జరుగుతుంది అని మీరు మీరు తిరుగుతూ మీకు ఐడియా తెలుసు.
ఓకే ఓకే. అంటే ఓల్డ్ సిటీలో అభివృద్ధి జరుగుతుందంటారా?
పబ్లిక్ కొన్ని సందర్భాలు అభివృద్ధి చూస్తారు, కొంతమంది సేఫ్టీ చూసుకుంటారు.
ఓకే.
ఇప్పుడు మాకేందంటే మా ముస్లిం పరంగా ఏదైనా ఏదైనా ప్రాబ్లం వస్తే ఎవరైనా మాడ ఒక అట్లీస్ట్ ఎంపీ ఎవరైనా ఉండాలి. మాకు ఎవరున్నారు?
అదే ఓకే.
ఎవరు లేరు. So we are need to ఒక ముస్లిం ఎంఐ ఉండాలని ఆలోచన అంతే.
ఓకే. అంటే ఇప్పుడు బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ ఉన్నాయి కదా, వీళ్ళు కూడా ఎంపీ ఎంపీ సీట్ ఏదైతే మైనార్టీకి ఇవ్వచ్చు కదా.
మై అంటే మైనార్టీ ఇవ్వాలంటే అన్న we are reservation depend అయి ఉంది కాబట్టి ఇప్పుడు హైదరాబాద్ చార్మినార్ కాన్స్టిట్యున్సీలో మొత్తం జనరల్ ఎవరు ఎవరు పోటీ చేయరు కదా, కాంగ్రెస్ వాళ్ళు పోటీ చేయరు, వీళ్ళంతా ఒకటే అవుతారు మధ్యలో మధ్యలో.
జనరల్ ప్లేస్లో వేయొచ్చుగా.
ఇప్పుడు వాస్తవాలు చేయాలంటే పబ్లిక్ ఒకటే అనేది, మీరు సెంట్రల్ గురించి దేశం గురించి ఆలోచన చేయండి.
ఓకే.
నేను కాంగ్రెస్ చెప్పాను, బీజేపీ గురించి. నా కోరిక ఏంది, హంగ్ రావాలి, అప్పుడు మార్పు వస్తుంది, అంతవరకు మార్పు రాదు.
ఓకే, అప్పుడు మార్పు వస్తుంది. ఓకే, అయితే ఫైనల్గా మల్కాజ్గిరి నుంచి కాంగ్రెస్ గెలుస్తా అంటారు హండ్రెడ్ పర్సెంట్గా.
హండ్రెడ్ పర్సెంట్ అన్న, హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ముస్లిమ్స్ ఓట్లు ఉన్న ఓట్లు మొత్తం మీరు రాసి పెట్టుకోండి, కాంగ్రెస్కే పడతాయి. ఇప్పుడు డబ్బులు ఇచ్చినా ఏ ఏకున్నా దానికే పడతాయి. నేను టీఆర్ఎస్ఏ పనిచేస్తున్నా, ఇప్పుడు నేను కన్ఫ్యూజ్లో ఉన్నా, ఇప్పుడు చేసుకుని కన్ఫ్యూజ్లో ఉన్నా.
కాంగ్రెస్కి వెళ్ళా టీఆర్ఎస్కి వెళ్ళా?
ఇప్పుడు నేను ఏం చేయాలి చెప్పండి?
ఓకే.
బీజేపీ అసలు ఓటేయం, బీజేపీ అసలు ఓటేయం మేము, టీఆర్ఎస్కి వేయాలి కాంగ్రెస్కి వేయాలా? ఇప్పుడు అదే సస్పెండ్ నడుస్తుంది ఇప్పుడు మా ఆలోచన.
అని ఒక ప్రశ్న, అసలు ముస్లింలు ఒక్కరు కూడా బీజేపీకి వేయరా అసలు?
ముస్లిం ఒక్కరు కూడా బీజేపీకి వేయరంటే నేను చెప్తున్నానా, ఎవ్వరు కూడా నోరిప్పి చెప్పారు. ఇప్పుడు నువ్వు టూ పెట్టుకుంటావా పెట్టుకోమంటే అది కూడా అంతే.
పెట్టుకోను. ఓకే.
ఓటర్ ఎప్పుడు కూడా చెప్పాడు నేను బీజేపీకి వేస్తాను. కానీ ఉండోళ్ళు ఉండొచ్చు, బీజేపీ బీజేపీ అభిమానులు ఉత్తర నార్త్లో ఉండొచ్చు.
ఓకే.
ఎక్కడ ఎవరు ఎవరైనా సరే అన్న, మనిషి మనం హ్యూమన్ ఇండియన్ సార్ అనేది మతం మతం సెంటిమెంట్ మన దగ్గర.
ఓకే ఓకే బేస్ చేసుకొని ఓకే ఓకే అంటే అది సెన్సిటివ్ మ్యాటర్ కాబట్టి దాన్ని డిస్టర్బ్ చేయొద్దు.
దాన్ని ఏమంటారు, దాన్ని డిస్టర్బ్ చేస్తే ఎవరు కూడా ఓటేయడు. నీకు ఒక్క విషయంలో మాత్రం డ్రాప్ కావాలని చెప్తున్నా బీజేపీని ఏ చేయొద్దు అన్న. ఎందుకంటే మనం అందరు డిపెండ్ అయ్యి పొద్దుగా లేవని ఇప్పుడు మంచి అయినా చెడైనా దేవుని దగ్గరికి పోతున్నాం.
ఓకే ఓకే, అందరం కలిసి ఉంటాం, అందరం సున్నితమైన అంశాన్ని పట్టుకుని రాజకీయం చేయొద్దు అంటున్నావు.
అలాంటి విషయాల్లో ఎవరన్నా రాజకీయం చేస్తే చేయొద్దు అని చెప్తా. అలా విషయాలు చేయకుండా చేస్తే మనకు డెవలప్మెంట్ కావాలన్న.
కరెక్ట్ అన్న, మంచి మాట చెప్పారు.
ఈరోజు మీరు ఇప్పుడు మోడీ, నేను చిన్న మాట అంటున్నా, మోడీ వచ్చిన తర్వాత ఈ డాలర్ రేట్ ఎంత ఉందన్న?
మంచి మాట చెప్పారు అన్న. ఓకే.
చిన్న మాట నేను ఒకటే అంటా, మోడీ సక్సెస్ ఎప్పుడు అంటే మన డాలర్ రేట్ కంపేర్ చేస్తే ఇరవై రూపాయలు పది రూపాయలు అయినప్పుడు ఇండియా అయితే గ్రేట్, అప్పుడు మనం అయినట్టు.
ఓకే.
ఇప్పుడు ఇలా కారు ఉన్నా కానీ నాన్న డైలీ సంవత్సరానికి ముప్పై వేలు పెరిగిపోతుంది.
ఓకే ఓకే
ఎవ్రీ వస్తువు డాలర్ మీద డిపెండ్ అయి ఉంది.
అంటే రాహుల్ గాంధీ గారు వస్తే డాలర్ రేటు తగ్గే అవకాశాలు ఉన్నాయి, మీ ఒపీనియన్ చెప్పండి అన్న, పా మతాలకు అతీతంగా.
ఏ ఎవ్వరు ఎవ్వరు వచ్చినా నా ఒకటే చెప్తున్నా, ఇక్కడ స్వయం ఉపాధి పెరిగినంత వరకు ఏది కూడా కానే కాదు.
అంతే సరే,
స్వయం సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లేదన్న. ఇప్పుడు నువ్వు కొన్న మైక్రోఫోన్ ఇండియాది కాదు, ఇది ఇండియాది కాదు, ఆ కెమెరా ఇండియాది కాదు.
అవును.
నేను తొడిగిన బట్టలు కూడా కొన్ని అవుట్ ఆఫ్ కంట్రీగా వస్తున్నాయి, బంగ్లాదేశ్ ప్రొడక్షన్ చేయిస్తున్నారు.
ఓకే ఓకే.
ఏం ప్రయోజనం? మన దగ్గర సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ పెరిగితేనే అప్పుడు ఒక మనం నిత్యావసరం.
స్వయం ఉపాధి రావాలంటావు.
ఇప్పుడు చిన్న విషయం అన్న, ఓల్డ్ సిటీలో తక్కువ డబ్బులు ఉంటాయి. కారణం ఏంది మీరు ఆలోచన చేసిరా? ఆ ఓల్డ్ సిటీ సర్కిల్లో యాభై షాపులు ఉంటే అక్కడ వ్యక్తి అక్కడే పని చేస్తుండు, అక్కడే ఖరీదు చేస్తుండు, అక్కడే కొంటుండు, అన్ని అక్కడే చేస్తుండు. సో అక్కడే డబ్బు తిరుగుతుంది.
అవునవును.
మనం ఏం చేస్తున్నాం, పొద్దుగాల వరకు ఇప్పుడు మోరుకు వెళ్తున్నాం, అది కార్పొరేట్ కంపెనీ, వాని డబ్బు ఎవరు తెలుసా నీకు?
అవు.
నువ్వు ఎక్కడో జాబ్ చేసి క్యాష్ చేస్తున్నావు, లిక్విడ్ తెచ్చి వాని దగ్గర మారుస్తున్నావు, అవి మరి డబ్బు ఉంటుందా?
కరెక్టే.
ఉంటలేదు. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ పెరిగినంత వరకే మన డెవలప్మెంట్ అవుతాం. ఆ సెల్ఫ్ ఎంప్లాయ్ ఇప్పుడు మిషన్లు ఉన్నాయన్న, ఇప్పుడు పత్తి ఎండింది ఎండాకాలం, మట్టి సాఫ్ చేస్తే పబ్లిక్ వస్తలేరు.
ఓకే.
ఫారెన్ కంట్రీలో మిషన్లు వాడుతుర్రు, దాని రైతులుగా మిషన్లు ఇర్రి సబ్సిడీ మీద, పంటలకు వచ్చే అవి ఇస్తలేరు. ఇవి కూడా
అన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లుంది అన్న ఈ వంద రోజులలో, సారీ ఫైవ్ మంత్స్లా?
ఏం చేసిందన్న కాంగ్రెస్ ప్రభుత్వం? ఏం చేయలేదు. ఇంకా ఆ టైం దొరకలే ఇంకా.
అయినా కాంగ్రెస్ చేస్తావు
అన్న చెప్తున్నా, పబ్లిక్కి ఉచిత పథకాలు అల అలవాటు చేయొద్దు.
అలా కానా ఏం చేయలేని మీరే చెప్తున్నారు, అయినా కాంగ్రెస్ కేసు అంటారు.
ఇప్పుడు కాలే కాలేదు నేను అంటున్నాను, ఇంకా చేయలే అంటే వాళ్ళకి టైం దొరకలేదన్న.
టైం దొరకలే.
వాళ్ళు చేస్తా అంటారు, ఉచిత కరెంట్ ఇస్తా అంటారు. ఇప్పుడు వాళ్ళు ఇచ్చారు కాబట్టి వీళ్ళు పబ్లిక్ కూడా ఫ్రీ ఇస్తేనే ఓటేస్తా అంటారు.
ఓకే, అంటే కొంచెం సఫిషియంట్ టైం కావాలి ఇంకా.
ఏదైనా ఎంప్లాయ్మెంట్ కావాలంటే ఫస్ట్ వీళ్ళకి ఏమంటారు, ఇన్కమ్ పెరగాలి గవర్నమెంట్కి.
ఓకే. ఓకే.
ఇన్కమ్ పెరిగింది ఎవరు కూడా ఏం చేయలేరు.
ఓకే.
వాళ్ళు ఏమైనా ఏమైనా మిషన్ ఉందా వాళ్ళ దగ్గర? ఏమైనా లేదు కదా.
లేదు.
వాళ్ళకి ఇన్కమ్ రావాలి, ఇన్కమ్ వస్తేనే వాళ్ళు ఇస్తారు. ఇప్పుడు వాళ్ళు ఏమన్నారు, ఉచిత కరెంట్ అన్నారు, బస్సు ప్రయాణం అన్నారు, యూస్ఫుల్ ఉంది.
ఓకేనా.
కానీ దానికి కొన్ని కండిషన్ పెడితే బాగుంటుంది ఆలోచన. ఇప్పుడు ఇప్పుడు ఒక ఆమె టిఫిన్ కట్టుకొని మొత్తం తెలంగాణ యాత్ర చేసిందట, అట్లా వద్దు.
కండిషన్స్ అప్లై చేసి బాగుంటుంది. ఓకే.
యూజ్ ఉంది, యూజ్ చేయమని చెప్తున్నా. యూజ్ లేని బల బలవంతంగా యూజ్ చేయొద్దు, నర్సరీ యూజ్ చేయొద్దు, అవసరం ఉంటేనే యూజ్ చేయరు, బాగుంటుంది.
ఓకే.
ఇప్పుడు మహిళలకు పచ్చిస్ రూపాయలు అన్నారు, నాలుగు వేల రూపాయలు అన్నారు, అది ఇంప్లిమెంట్ చేయాలి. దానికి ఏంటంటే కొంచెం సమయం పడుతుంది.
ఓకే.
సడన్లీగా తెలంగాణలో ఐదు కోట్ల జనాభా, అందరికి కావాలంటే విత్ ఇన్ స్పాట్లో కాదు, ఒక సంవత్సరం అయితే అన్న మీరు ఇంప్లిమెంట్ చేస్తే
అవును. టైం పడుతుంది. మోడీ కేసీఆర్ కూడా ఖజానా కాల్ చేసిన అంటారు రేవంత్ రెడ్డి. కేసీఆర్ కూడా ఖజానా కాల్ చేసిండు, ఇంకా నేనే.
ఎవరికి ఇచ్చి ఖాళీ చేసి మనకే ఇచ్చిండు, అనేది ఏం చేసుకోలే కదా. ఎవరు లెవెల్ వానికన్నా ఇది దోచుకుంటుండు, ఊరికి పెద్దోడు దోచుకుంటుండు. మీరు ఫస్ట్ ఓటర్లు చెప్తున్నా, మీరు డబ్బు వేయకుండా డబ్బు ఓటేయండి, ఇవన్నీ మాట్లాడరు. మనం డబ్బులు తీసుకుంటే ఓటు ఇవన్నీ అడుగు హక్కు మనకు లేదుగా, అది అడుగు తప్పది. నువ్వు డబ్బు తీసుకోకుండా ఓటేస్తేనే అప్పుడు ఇవన్నీ మాట్లాడు.
సూపర్ సూపర్ అన్న,
నువ్వు డబ్బులు తీసుకుంటున్నావు అని చెప్తున్నావు, నీకు అవసరమా?
సూపర్ అన్న, ఎక్సలెంట్ చెప్పు.
అవన్నీ రాంగ్ కదా అన్నీ.
పాయింట్ పాయింట్ ఎగ్జాక్ట్ పాయింట్ చెప్పిన. Thank you అన్న, thank you so much.
Right, thank you very much.